Thirty days thirty reels in Rajanna Sircilla district day two. ఈ రోజు మనం ప్రస్తుతం వేములవాడ రాజన్న సిరిసిల్ల అనే పేరు రావడానికి గల కారణమైనటువంటి raja rajeshwara swamy ఆలయంలోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇది దక్షిణ కాశీగా ఎంతో మందికి కోరికలు తీర్చినటువంటి కొలువైన రాజరాజేశ్వరునిగా వెలిసి ఉండడం జరిగింది. అదే విధంగా ఈ ఆలయ చరిత్ర విషయం, పూర్వం రాజరాజ నరేంద్రుడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ గుండంలో మునిగినప్పుడు తనకున్నటువంటి బ్రహ్మహత్య పాపం పోవడంతో ఇక్కడ ఉన్నది ఆ శివుడే వచ్చి అతనికి రాజరాజేశ్వరునిగా ఇక్కడ వెలిసి ఉంటానని చెప్పడంతో ఇదే ప్రాంతానిగా రాజధానిగా చేసుకొని పరిపాలించడం జరిగింది.
వచ్చినట్టయితే అలాగే చేసుకొని
అలాగే ఈ ఆలయం అనేది వందల డెబ్బై మూడులో నిర్మాణం అనేది పూర్తి అవ్వడం జరిగింది.
క్రీస్తు శకం ఎక్కడా లేని విధంగా
ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో కోడెను అనగా ఆవును ఈ ఆలయం చుట్టూ ఒక చుట్టూ దింపినట్టయితే వాళ్ళ కోరిక నెరవేరుతుందని నమ్మకం.
ఈ ఆలయంకి వచ్చే వారికి
అదే సజెషన్, ఎప్పుడైతే మీరు four thirty morning four thirty లోపు వచ్చినట్టయితే వారికి ఫ్రీగా లోపు గర్భగుడిలో పాలాభిషేకం అనేది ఉండడం జరుగుతుంది.
మీకు నచ్చినట్టయితే.
Like, share and subscribe and share your friends.